ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎందుకంటే వీళ్ళు ఎమ్మెల్యేలు అంటే అసెంబ్లీ మెంబర్స్, అలాగే ఎంపీలు అంటే పార్లమెంట్ మెంబర్స్. ఖచ్చితంగా ఒక నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తారు ఎమ్మెల్యే, ఒక పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తారు ఎంపీ. వీళ్ళకి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, ఒక గౌరవం ఉంటుంది. అధికారులు కూడా వాళ్ళని గౌరవించాలి, వాళ్ళకి ఆ మర్యాద ఇవ్వాలి. ఎందుకంటే దాదాపు ఒక ఎమ్మెల్యే అంటే 2.5 లక్షల మంది జనం ఉండే ఒక నియోజకవర్గంలో ఆ ప్రజలు ఎంచుకుంటే ఎన్నికైన వ్యక్తి. సో అటువంటప్పుడు లక్షల మంది జనం అతను కోరుకున్నారు కాబట్టి అతను ఖచ్చితంగా ఒక మర్యాద, ఒక గౌరవం, ఒక గుర్తింపు అయితే ఖచ్చితంగా అధికారుల నుంచి వాళ్ళు కోరుకుంటారు. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో చాలామంది ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ఆ గౌరవం, ఆ మర్యాద దక్కట్లేదట. కనీసం వాళ్ళు తమ నియోజకవర్గాన్ని గురించో, డెవలప్మెంట్ యాక్టివిటీస్ గురించో కలెక్టర్ని కలవాల్సి వస్తుంది, కొంతమంది కీలక అధికారులను కలవాల్సి వస్తుంది, అవసరమైతే సిఎస్ వరకు కూడా వెళ్తారు. అయితే ఇక్కడ ఎవరిని కలవాలనుకున్నా సరే కనీసం వాళ్ళని పట్టించుకోవట్లేదట. ఇవి తాజాగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా కనీసం కలెక్టర్ అపాయింట్మెంట్ కూడా దొరక కొన్ని జిల్లాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నారట. అధికారులు అయితే కనీసం తమను పట్టించుకోవట్లేదని ఫిర్యాదులు కూడా వస్తున్నాయట. నిజానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు వస్తున్నారంటే అధికారులు చెప్పేది వినాలి, వాళ్ళు ఇచ్చే గ్రీవెన్సెస్ను కూడా పరిశీలించాలి. అయితే కూటమి ప్రభుత్వంలో అధికారుల వద్దకు వెళ్తే గంటల కొద్దీ అక్కడ ఆఫీసుల వద్ద వేచి ఉండేలా చేస్తున్నారట. ఇప్పుడు ఇది ఎమ్మెల్యేల ఆవేదన. తాము ప్రజా సమస్యల మీద ఇస్తున్న విన్నపాలను కూడా పట్టించుకోవడం లేదట. ఈ మేరకు ఎమ్మెల్యేలంతా స్పీకర్ అయ్యన్న పాత్రుడికి తాజాగా ఫిర్యాదు చేశారట. తాము ఇచ్చిన వినతి పత్రాలకు కానీ చేసిన ఫిర్యాదులకు కానీ కనీసం జవాబు ఇవ్వడం లేదు అని చెప్పి అందులో పేర్కొన్నారట. దాంతో ఆయన వెంటనే స్పందించి ఎమ్మెల్యేల ఆవేదన మీద తగిన చర్యలు తీసుకోవాలి అంటూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్కి లేఖ రాశారు. దాంతో స్పందించిన సిఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అంతా వివిఐపీలుగా పేర్కొన్నారు. వారికి ఆ ప్రోటోకాల్ వర్తిస్తుంది అని కూడా స్పష్టం చేశారు. వారి విషయంలో ఖచ్చితంగా 2012లో చేసిన జీవో 30348 ఏదైతే ఉందో, 348 జీవో ఏదైతే ఉందో దాని ద్వారా సాధారణ పరిపాలన శాఖ చేసిన మార్గదర్శకాలను కూడా గుర్తు చేశారు. ఇక మీదట ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలకు ఇచ్చే మర్యాద కానీ ప్రోటోకాల్ విషయంలో ఎలాంటి లోటు ఉండకుండా చూడాలి అని అన్ని జిల్లాల కలెక్టర్లకు సిఎస్ ఉత్తర్వులైతే జారీ చేశారట. రాష్ట్ర స్థాయి అధికారులు కూడా ఇదే విధంగా ప్రోటోకాల్ పాటించాలి అని చెప్పి అయితే పేర్కొన్నారు. ఏది ఏమైనా మొత్తానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఫీల్ అవుతున్న పరిస్థితి, ఎమ్మెల్సీలు కూడా వాళ్ళకి కనీస గౌరవం ఇవ్వట్లేదు అనేది. కానీ ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? ఎందుకు అధికారులు కనీసం ప్రజాప్రతినిధులకి ఇప్పుడు సిఎస్ ఆదేశాలు ఇచ్చే వరకు అంటే ఇన్ని రోజులు తెలియదా ప్రోటోకాల్? ఇన్ని రోజులు ఆ 348 జీవో గురించి తెలియదా? వాళ్ళు విఐపీలు, వాళ్ళకి ఆ హోదా కల్పించాలని ఎందుకు అధికారులు ఇన్ని రోజులు అలా చేశారు? ఎందుకు చివరికి స్పీకర్ వరకు ఫిర్యాదు చేస్తే కానీ వాళ్ళ మర్యాదను, వాళ్ళ గౌరవాన్ని తెచ్చుకోలేని పరిస్థితి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి ఎందుకు వచ్చింది?